అందరికీ నమస్కారం ఇప్పుడు మనం ఉచ్చమరి పిఎస్లో జరిగిన మిస్సింగ్ ప్లేస్ గురించి మిస్సింగ్ గర్ల్ కేసు గురించి కొన్ని డీటెయిల్స్ ఇవ్వడానికి ఈరోజు పెట్టడం జరిగింది మన సెవెంత్ జూలైకి సిక్స్టీ నైన్ వన్ ట్వంటీ ఫోర్ కేసులో ఉచ్చబిర పిఎస్కి ఒక గర్ల్ మిస్సింగ్ కేసు నమోదైంది ఈ మిస్సింగ్ కేసులో నైన్ ఇయర్ ఓల్డ్ ఉన్నాయి బయట ఆడటానికి మళ్ళీ తిరిగి రాలేదు కంప్లైంట్ ఇచ్చారు ఫాదర్ మన ఇన్వెస్టిగేషన్ వెంటనే స్టార్ట్ చేసి పాత ఎస్పీ గారు ఇన్స్పెక్టర్ ఎస్డిపి అన్నీ అందరు ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఆ కేసు మీద ఉండమని చెప్పారు దాంట్లో ముఖ్యంగా మన ఇప్పటి వరకు తెలిసిన విషయంలో ఏముంది ఆ టైంలో ముగ్గురు పిల్లలు ఎవరెవరు చైల్డ్ ఇన్ ఫిట్ విత్ లా ఉన్నారు ముగ్గురు ఈ అమ్మాయికి ఒకనే తీసుకువెళ్ళి బలవంతంగా చేసి అత్యాచారం చేసి తర్వాత వంట నొక్కేసి చంపేశారు చంపేసిన తర్వాత ఈ బాడీ షిఫ్ట్ చేసి ఏసీ కెనాల్ బండ్ దగ్గర పెట్టారు పెట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఇదే ఎవరైనా సీసీ చైల్డ్ కన్ఫ్లిక్ట్ విత్లో ఉన్నారు వాళ్ళకు బంధువుకి చెప్పిన తర్వాత ఈ బంధువు ఎవరెవరైతే ఉన్నారో ఇది కేసులో మన కేసులో ఏ ఫోర్ అండ్ ఏ ఫైవ్ అయ్యారు వీళ్ళే అక్కడ వెళ్ళి బాడీ అక్కడి నుంచి తీసుకొని కృష్ణా రివర్లో ఒక పుట్టిలో తీసుకొని మధ్యలో ఆ బాడీ పక్కనే రాయలు కొట్టేసి కింద పెట్టారు సో ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో మనం చేసిన తర్వాత నిన్న అరౌండ్ టూ ఫైవ్ ఓ క్లాక్ ఎవరెవరైతే కొంచెం చైల్డ్ ఇన్ కొంటెక్టర్ లా ఉన్నారో జువినల్స్ ఉన్నారో వాళ్ళకి అప్రహెండ్ చేయడం జరిగింది అండ్ ఏ ఫోర్ అండ్ ఎయిట్ ఏ ఫైవ్ ఎవరెవరే బంధువు ఉన్నారో వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు రోజు స్కూల్ ప్రొసీజర్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఆ రోజు నుంచి మన బాడీ గురించి ముందు నుంచి మన డిఐజీ సార్ డిజి సార్ అందరూ స్పందించి మనకి ఎన్ని రిసోర్సెస్ ఇచ్చారు ఎస్డిఆర్ఎఫ్ ఉండొచ్చు ఎన్డిఆర్ఎఫ్ ఉండొచ్చు ఇంకా కొత్త డైవర్స్ కూడా ఇచ్చారు స్కూబా డైవర్స్ కూడా ఇచ్చారు వాళ్ళు కూడా కొత్త టెక్నాలజీస్తో డ్రోన్ కెమెరాస్ అండర్ వాటర్ స్కానర్ అన్నీ ఉపయోగం చేసి ఇప్పటి వరకు సర్చింగ్ చేస్తున్నారు ఇంకా కాకుండా డాగ్ స్క్వాడ్ డ్రోన్ కెమెరాస్ టెక్నికల్ టీమ్స్ అన్ని ఎఫర్ట్స్ మన వాళ్ళు పెడుతున్నారు ఇప్పుడు కూడా మన సెర్చ్ జరుపుతూనే ఉన్నాయి అండ్ ఇట్ విల్ బి కంటిన్యూ మన కష్టపడి ఇప్పుడు ఇప్పుడు వరకు చేశారు అండ్ అది కూడా కంటిన్యూ చేద్దాము అప్ అప్టిల్ ద బాడీ ఇస్తాము సో దీంట్లో ముఖ్యంగా సిక్స్టీ నైన్ బై ట్వంటీ ఫోర్ గర్ల్ మిస్సింగ్ నుంచి కేస్ హైజ్ బిన్ ఆల్రెడీ ఇంటూ సెవెంటీ క్లాస్ సెవెంటీ బై టూ హండ్రెడ్ అండ్ త్రీ క్లాస్ వన్ టూ థర్టీ ఎయిట్ ఎయిట్ అండ్ సిక్స్ అండ్ ఫైవ్ ఆఫ్ పాక్సో యాక్ట్ ఇంకా దీంట్లో గ్యాంగ్ రేప్ వస్తుంది మర్డర్ ఇంకా సిల్మెంట్ ఆఫ్ ఎవిడెన్స్ అండ్ పాక్సో యాక్ట్ హెచ్ఎం గారు మాట్లాడారు కంటిన్యూగా ప్రసూ చేస్తున్నారు అడిగితే దగ్గరలో ఆపరేషన్స్ చేయడం జరుగుతున్నాయి సెక్యూటీ బ్యాక్ తీసుకోవటం మాకు రిజిస్ట్రేషన్ ఇవ్వటం చాలా డెక్స్ గైడ్ చేయటం డీజీ గారు కానీ హెచ్ఎం గారు కానీ సీనియర్ ఆఫీసర్స్ అంతా కూడా దీని మీద ఫోకస్ చేయడం జరిగింది పిల్లలు నేరం చేసిన తర్వాత పెద్దలు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు అంటే వాళ్ళు వెళ్ళి పెద్దలు చెప్పారు ఏం జరిగింది వాళ్ళు పెద్దలకు పేరెంట్స్ చెప్పడంతో ఇంకా వాళ్ళని చేయాలని చేయాలంటే వాళ్ళు కేసులు ఏం అవ్వకుండా హోటల్ చేయాలని ఎంజ్ వీళ్ళు ఎంటర్ అవ్వటం అంటే పిల్లలు నేరానికి పాల్పడడానికి ప్రధాన కారణం ఏమైండవచ్చు మీ అంటే మీ మీ దర్యాప్తులో సెల్ ఫోన్ చూడటం కానీ సెల్ ఫోన్ చూడటం అయితే వీళ్ళకి ఉండదు ఆ రకంగా దాన్ని చూస్తూ అదే పద్ధతిలో వీళ్ళు ఆ ప్రయత్నం కూడా చేయడం జరిగింది ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు చెప్పిన సమాచారం మేరకు సాక్ష్యాలన్నీ కూడా సేకరించిన తర్వాత ఎరువు చేసుకున్న తర్వాతనే ఈ చర్యలన్నీ కూడా తీసుకోవడం జరిగింది గతంలో ఇటువంటి సమకలం చోటు చేస్తున్నాయి దానివల్ల చాలా పిల్లలు డ్రాప్ అవుట్స్ కూడా పెరిగాయని చెప్పేసి అక్కడ తెలుస్తుంది